TDP ఏడాది పాలనపై ప్రజలు సంతోషంగా ఉన్నారని నంద్యాల TDP జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తమ దృష్టికి వచ్చిన సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. వచ్చే నెల 15న ఉచిత బస్సు పథకం అమలవుతుందని రాజశేఖర్ తెలిపారు.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొన్న కల్లూరుకు సంబంధించిన వార్డులలో తిరగడం జరిగింది. ఎమ్మెల్యే గారితో పాటు అలాగే పురుషోత్తం రెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరం కలిసి తిరిగేటప్పుడు అక్కడ ఉన్న సమస్యలను ఈరోజు గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా దాదాపుగా ఒక 80 మంది కుటుంబాలు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. టెంపరవరీగా ఇండ్లు వేసుకొని వాళ్లకు అక్కడ పక్కా ఇండ్లు, తర్వాత వాళ్ళకు హౌస్ ట్యాక్స్ కట్టుకుంటే అక్కడ ఏదైనా డెవలప్మెంట్ స్ట్రీట్ లైన్స్ కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఇట్లాంటివన్నీ అడగడం జరిగింది. ఆ సమస్యలను ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చి వాళ్ళకు మరి తర్వాత ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి వాళ్ళకు ఆ సమస్య పరిష్కరించే భాగంగా ఈరోజు వచ్చినాము. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొన్న కల్లూరుకు సంబంధించిన వార్డులలో తిరగడం జరిగింది. ఎమ్మెల్యే గారితో పాటు అలాగే పురుషోత్తం రెడ్డి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అందరం కలిసి తిరిగేటప్పుడు అక్కడ ఉన్న సమస్యలను ఈరోజు గ్రీవెన్స్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా